అనగా నమస్తే అండి, గట్టిగా చెప్పండి, మీ పేరండి?
అంతే. కృష్ణ.
కృష్ణ. ఏ పని చేస్తారు?
వ్యవసాయం పనులే.
వ్యవసాయ పని చేస్తారు. బాబాయ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి chandrababu naidu ముఖ్యమంత్రి ఈ రోజుతో సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది ఈ సంవత్సరం పరిపాలన?
బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా ఈ కరెంట్ ఒకటి తీసేస్తున్నాడండి. అదే అదే ఇబ్బంది అవుతుంది. కరెంట్ ఒకటి ఇబ్బంది పెట్టేస్తున్నాడు. కరెంట్ బిల్లు కూడా బాగా పెంచేస్తున్నాడు. మరి అంటే ఈ నెలలో మూడు వేలు రెండు వేల రూపాయలు వచ్చేసింది కరెంట్ బిల్లు,
కరెంట్ బిల్ ఛార్జీలు పెరిగినాయి బాగా?
బాగా పెరిగింది.
గతంలో ఉన్నాయి ఉంచారా లేకపోతే ఇంకా పెంచారా?
గతంలో ఆడంటే ఆడు బాబుకుండా అయిపోయాడు, ఈడు తగ్గిస్తా అంటున్నాడు, ఈడు తగ్గించలేదు, సావలేదు, అట్టగే పెట్టాడు, రంగంగా అవుతుంది అదే.
అలాగే ఉంది బాబా. ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఒకటి రద్దు చేశారు, ఇప్పుడు మళ్ళీ డిపోల కింద ఏర్పాటు చేసి పాత పద్ధతికే శ్రీకారం చుట్టేస్తున్నారు.
ఏంటంటే ఏ టైం పడితే ఆ టైంకి వెళ్ళి మనం తె- తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆ టైంకి లేకపోతే మనిషి ఖాళీయే. మన కొట్లో ఉండి ఇవాళకైతే రేపు సాయంకాలం అయినా ఏడైనా ఒక ఏడు ముద్ర అయితే ఆడు ఇచ్చేస్తాడు.
ఎన్నింటి వరకు ఉంచుతున్నారా? ఏంటి టైమింగ్లు?
ఆడు ఏ టైం పడితే ఆ టైం ఇస్తాడు పాపం, ఉంచుతాడు.
రోజంతా ఉంచుతున్నారా?
ఆటలో తేడా లేదు.
తేడా లేదు.
ఇప్పుడు ఏదో కొట్టులో గిట్లోకి వెళ్ళి ఉన్నారు ఆడవాళ్ళు, ఆ వాళ్ళకి ఇబ్బంది పడతారు. ఆ టైంకి లేకపోతే అటు తొమ్మిదింటికి వస్తారు, పొద్దున్న తొమ్మిదింటికి వెళ్ళి పొద్దున సాయంకాలం తొమ్మిదింటికి వస్తారు. అదే యాన్ కార్డులో ఉందనుకో, ఏదో ఎనిమిదింటికి వెళ్ళినా తెచ్చేసుకుంటున్నారు. చాలా మంచిది ఇప్పుడు ఈ పని.
బాబాయ్, ఇప్పుడు వ్యవసాయ రంగంలో మీ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఏముంది అలాగే ఉంది. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు సారా పంట పండింది, ప- పైరు వేసాం, పైరు ఇప్పుడు పెంచి ఇప్పుడు నీళ్ళు పుల్లుగా ఉంటే ఏమైనా దళవాకమల్లి చారవాకమల్లి పోసుకుంటాం. అంతే.
బాబాయ్, ఇప్పుడు పండిన పంటకి ఇరవై నాలుగు గంటలు డబ్బులు పడిపోతున్నాయి అంటే నిజమేనా?
పడిపోయినాయి, పడిపోయినట్టుగా పడిపోయినాయి.
ఇరవై నాలుగు గంటలు పడినాయా?
పెసల డబ్బులు ఆఫ్ చేశాడు కట్టి.
ఎలా ఉన్నాయి పెసర రేట్లు ఎలా ఉన్నాయి?
పెసలు ఫస్ట్లో డెబ్బై రెండు వందలు అన్నాడు, తర్వాత ఎనిమిది వేల ఐదు వందలు చేశాడు. చేసినది అవి లేట్ అయింది పెడతాం. ధాన్యం డబ్బులు మట్టికి రెండో రోజునే పడిపోయినాయి.
బాబాయ్, ఇప్పుడు రైతుల పక్షాన ఆదుకునే వ్యక్తి ఎవరు ఇప్పుడు? చంద్రబాబు, జగన్ అంటారా?
ఏముంది ఎవడైనా ఒకటి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది బాగానే ఉంది ఇప్పుడు. సార్ ఇప్పుడు తర్వాత ఏం జరుగుద్ది అన్నది ఎవరు చెప్పలేం.
బాగానే ఉందంటావా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా అభివృద్ధి కావాలంటే ఎక్కువ శాతం మంది ప్రజలు అభివృద్ధే కావాలంటారు. కానీ కొంతమంది పథకాలు కావాలంటారు. ఎందుకంటే వాళ్ళు పథకాలకు అలవాటు పడిపోయి ఏదో జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఇచ్చే ఒక్క పథకం ఏదో జీవితాంతకాలం బతికిచ్చేస్తున్నట్టు వాళ్ళ యొక్క భ్రమలో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి పథకం సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవాడు, అది కూడా పూర్తిగా ఇచ్చేవాడు కాదు, దాంట్లో కోతలు విధించేవాడు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మఒడికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాడు, అయితే రెండు వేల రూపాయలు లేదంటే మూడు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేసేవాడు. ఎందుకు కట్ చేసేవాడు? ఏ పూర్తిగా ఇవ్వచ్చుగా. జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం చెప్పాడు అంటే, మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి ఒక మోరల్ కొటేషన్ చెప్పేవాడు. వాస్తవానికి స్కూల్లో ఒక బల్ల ఇరిగిపోయినా, టేబుల్ ఇరిగిపోయినా, టాయిలెట్స్ అన్నా కట్టాలన్నా, లేదంటే ఒక వాటర్ ట్యాంక్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలన్నా అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, గుమస్తాలందరూ ప్రభుత్వానికి బిల్లులు పెడతారు. అయ్యా మా స్కూల్లో పలానా వాటర్ ట్యాంక్ కట్టాలి, అయ్యా మా స్కూల్లో టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, అయ్యా మా స్కూల్లో బలాలు ఇరిగిపోయినని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వానికి బిల్లులు పెడతారు. వెంటనే ప్రభుత్వం ఎలకెట్ అయ్యి వెంటనే ఆ స్కూల్కి అయితే ఏవైతే కావాలో వాటిని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటారు. మరి ఎక్కడెందుకు Jaganmohan Reddy maintenance charges cut చేస్తా ఉన్నాడు? ఎందుకు? మన స్కూళ్ళు మనం శుభ్రం చేసుకోవాల్సింది ఏంటి? మరి ప్రభుత్వాలు ఉన్నాయి ఎందుకు? నువ్వు ఇచ్చే పథకంలో కూడా కోతలు విధించడం ఏంటి? పెన్షన్ల విషయంలో కూడా అంతే. మూడు వేల రూపాయలు అని చెప్పినటువంటి పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చి దశల వారీగా పెంచుకుంటూ పెంచుకుంటూ చివరాఖరికి ఐదు ఐదు ఐదో సంవత్సరంలో మూడు వేల రూపాయలు ఇచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి మూడు వేల రూపాయలు ఇవ్వడం ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది వాస్తవం అండి. ఎందుకంటే పెన్షన్లో ఎలా ఇచ్చేవాడో ఒకసారి చూశారు, పథకాల విషయంలో ఎంత ఇబ్బంది పెట్టేవాడో మీరు చూశారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేసాడు ఇచ్చేసాడు అని చెప్పి మాట్లాడుతున్నా తప్ప ఎక్కడ ఇచ్చాడు? ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో లాక్కుంటాం ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పోయిందంటే ఒకసారి ఆలోచించండి. కానీ వాస్తవానికి ఈ రోజున కొంతమందిలో ఇంకా ఆ పథకాల యొక్క పిచ్చ పోలేదు ఒక రకంగా. ఎందుకంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి అయితే పథకాలు ఇచ్చేసేవాడు అని చెప్పి అనుకున్నారు తప్ప ఇచ్చేవాడు రైటే. ఆ నెక్స్ట్ అదే రూపాయి నీకు నిత్యావసర రేట్లలో కానీ లేదంటే నీ కరెంటు ఛార్జీలు పెరగడానికి ప్రధాన కారణం అని చెప్పి ఎప్పుడు గ్రహిస్తావు? ఈ రోజున అప్పులు తెచ్చి జగన్మోహన్ రెడ్డి నిన్ను మబ్బీ పెట్టే విధంగా పథకాలు ఇచ్చేవాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా ఆఖరికి ఏమైంది, వైజాగ్లో ప్రమాణ స్వీకారాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారంటే ఏ రేంజ్లో వాళ్ళు వాళ్ళ యొక్క నమ్మకం ఉందో ఒకసారి చూడండి. వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే అప్పులు తెచ్చేసి ఏదో ఒకటి చేసేసి ముందు డబ్బులు పనిచేయాలి అంతే. మళ్ళీ వాళ్ళకి తెలియకుండా వాళ్ళ దగ్గర నుంచి మనం లాగేసుకోవాలి అంతే. ఇది ఇచ్చాము అందరికీ జగన్మోహన్ పథకాలు ఇచ్చాడని కనపడుతుంది, తర్వాత ఆ చేతులు లాక్కున్న విషయం తెలుసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే కూటమి ప్రభుత్వ పథకాలు ఇవ్వట్లేదు కాబట్టి వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇక్కడ పథకాలు కాదు, ఇక్కడ chandrababu naidu గారి పరిపాలనలో అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటి? ఒక పరిశ్రమ కనుక ఏర్పాటైతే ఒక కుటుంబంలో ఒక చదువుకున్నాడు అనుకో, ఒక కంప్యూటర్ నైపుణ్యం కలిగిందనుకో, ఆ పరిశ్రమలో కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు ఉంటాయి, లేదంటే వాళ్ళు చదువుకున్న చదువుకి సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి, ఆఖరి ఒకరు చదువు లేకపోయినా లేబర్ ఉద్యోగమైనా ఉంటుంది. సో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవడానికి ఒక పరిశ్రమలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పనిచేస్తే ప్రతి నెల వారికి వేతనం అంటే జీతం వస్తుంది. ఆ జీతం వల్ల ఏమవుద్ది, వాళ్ళ కుటుంబాన్ని ఆ నెలంతా పోషించుకోగలుగుతాడు. ఒక పదిహేను వేల రూపాయలు ఈ రోజున గౌరవ వేతనం సుమారు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు ప్రతి ఫ్యాక్టరీలో. ఎందుకంటే మినిమము ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే వాళ్ళకి ఏటా అంటే వాళ్ళ యొక్క నెలకు వచ్చే జీతం పదిహేను వేల రూపాయలు. అంటే రోజుకు వచ్చి మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, నాలుగు వందల వరకు పడతా ఉంటాయి, లేదంటే ఐదు వందలు కూడా పడతా ఉంటాయి. సో ఇలాగా పదిహేను వేల రూపాయలు జీతం. సో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి పదిహేను వేల రూపాయలు చాలవా? ఇలాగా ప్రతి నెల ఒక పదిహేను వేలు వస్తాయి. నీ కుటుంబంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా జీవనం సాగుద్ది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో ప్రజలు సోమరపోతులు చేశాడు. ఎటు చూసుకున్నా సరే దౌర్జన్యాలు, అరాచకాలు. ప్రజలు ప్రజలు సంతోష పెట్టేస్తున్నా, ప్రజలకు పథకాలు ఇచ్చేసా, ఇంకేంది రెండు రెండు వేల ఇరవై తొమ్మిది నాకే ఓట్లు, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ నాయే, ఏ ఒక్కడో నన్ను ఏమీ చేయలేడని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి కూడా సిద్ధమైనంటే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. ఈ రోజున ప్రజలు బుద్ధి చెప్పేపాటికి ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాత పద్ధతే ప్రజలు కరెక్ట్ అనుకుని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారని చెప్పి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో పథకాలు chandrababu naidu ఇవ్వలేట్లేదు కాబట్టి అదే జగన్ ఉంటే ఈ పార్టీ పథకాలు ఇచ్చేసేవాడు, ప్రజలకి ఈ పాటికి అమ్మఒడి పడిపోయేది, రైతు భరోసా పడిపోయేది, సంతోషంతో ఉండేవారు, చక్కగా వాళ్ళు నవ్వుతూ కలకల్లాడుతూ ఉండే వాళ్ళ మొహాలు అని చెప్పి మాట్లాడుతున్నాడు. కలకల్లాడుతూనే బాగానే ఉండేది, కానీ కరెంటు ఛార్జీలు పెరిగాయి చూసావా? గతంలో ఏడు ఎనిమిది సార్లు ఎందుకు పెంచాడు జగన్మోహన్ రెడ్డి? ఎవరైనా ఆలోచించారా? మీకు పథకాలని చెప్పి అలవాటు చేసి ప్రతి సామాన్యుడి నెత్తి మీద ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల కరెంటు బిల్లు ఈరోజు వస్తున్నాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులే. ఈ రోజు నువ్వు తల్లికి వందనం తీసుకున్నావు, అమ్మఒడి తీసుకున్నావు, రకరకాలు తీసుకుని ఉన్నావు అనుకో, ఆ పథకం తీసుకున్న తర్వాత ఆ డబ్బులు మరి ప్రభుత్వం ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ఇవ్వాలంటే నిత్యావసర రేట్లు పెంచాలి, కరెంటు ఛార్జీలు పెంచాలి, గవర్నమెంట్ ట్యాక్సులు ఏవైతే వస్తున్నాయో అన్నీ పెంచుకుంటా పోయి ప్రజలు నెత్తి మీద భారం వేసామనుకో, ఆ రూపాయి ట్యాక్సుల రూపంలో వచ్చేద్ది. ఆ యొక్క అమౌంట్ అప్పులు తెస్తారో లేకపోతే ఏం చేస్తారో మొత్తానికి ఆ రూపాయిని ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఒక పక్క నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ పథకాలు అవలంబించాలి, ఈ పక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి తెలిసినటువంటి ఒకే ఒక ట్రిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక చేతితో ఇవ్వడం, రెండో చేతితో లాక్కోవడం బాగా నేర్చుకున్నాడు అంతే. అందులో భాగంగానే కరెంటు బిల్ ఛార్జీలు సుమారు ఏడు ఎనిమిది సార్లు పెరిగినాయి. అంటే ట్రూ అప్ ఛార్జీలు అంటాడు, ఆ ఛార్జీలు అంటాడు, ఈ ఛార్జీలు అంటాడు. మొత్తానికి వంద రెండు వందలు వచ్చే కరెంటు ఛార్జీలు సుమారు ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తున్నాయంటే ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి దయే. మీ అందరూ కోరుకున్నారు చూసారా, జగన్మోహన్ రెడ్డి ఉంటే పథకాలు ఏర్లు అయిపారిపోయి అని చెప్పి అంటారు చూసావా. ఆ పథకాలకి ఇవ్వడం బట్టి ఈ రోజున నీ నిత్యావసర రేట్లు కరెంటు ఛార్జీలు పెరగడానికి మహానుభావుడిని ఎందుకన్నా ఒకసారి అర్థం చేసుకోండి. మళ్ళీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిపోతాడంట. రాబోయే రోజుల్లో నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, టూ పాయింట్ ఓ చూపిస్తా, ఒక్కొక్కడికి తోలు తీస్తా, పథకాలు ఎగ్గొట్టిన చంద్రబాబుని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ప్రజల్ని మోసం చేసిన వాడే ప్రజల మీద ముసలి కన్నీరు కారుస్తున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి. ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎంతలా వ్యవహరిస్తున్నాడో చూడండి, ఎంత మ్యానిపులేట్ చేస్తున్నాడు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎలాగే చేసాడు, మళ్ళీ అదే రిపీట్ చేసుకుంటా ఈసారి ముఖ్యమంత్రి నేనే, రాబోయే రోజుల్లో నన్ను ఓడించేవాడే లేడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సో ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాస్త వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి మాయ నుండి బయటకు రండి. ఆల్రెడీ ఉన్నారు, ఈ సంవత్సరం పరిపాలన వ్యతిరేకత వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడి దయచేసి ఏమీ నమ్మొద్దు. వాస్తవాలు తెలుసుకొని ఈసారి జగన్మోహన్ రెడ్డి గట్టి దెబ్బ కొట్టండి.